నమస్కారం. dharmasandehalu శ్రీరామనవమి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ప్రతి ఏడాది శ్రీరామనవమిని జరుపుకుంటాం. కానీ శ్రీరామనవమి రోజు ఆచరించాల్సిన పూజా విధానం, ఆచరించాల్సిన పద్ధతి విషయాలలో ఎన్నో సందేహాలు తలెత్తుతూ ఉంటాయి. వాటన్నిటిని ప్రేక్షకులు మాకు ఈమెయిల్స్, ఉత్తరాల ద్వారా పంపించారు. వాటిని నివృత్తి చేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మద్వికుంట శ్రీకాంత్ శర్మ గారు. వారిని అడిగి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్తే తల్లి.
కరీంనగర్ నుంచి అనిత గారు. గురువుగారు, రాముడు ఏ రోజు ఎలాంటి ముహూర్తంలో జన్మించారు?
ముందుగా మన bhakthi tv ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కార్యక్రమంలోకి వెళ్దాం. అయితే ఈ శ్రీరామనవమి ప్రతి సంవత్సరం శ్రీరామనవమి వస్తుంది. ఈ శ్రీరామనవమి అన్నింటికంటే కూడా చాలా ప్రత్యేకమైనటువంటి శ్రీరామనవమి ఇది. ఎందుకంటే రాముడు జన్మించినటువంటి రామ జన్మభూమిలో అయోధ్యలో రామమందిరము నిర్మాణం జరిగిన తర్వాత వచ్చినటువంటి మొట్టమొదటి శ్రీరామనవమి పర్వదినము మనం ఇప్పుడు జరుపుకోబోతున్నాము. ఈ పర్వదినము ఆసేతు హిమాచలమంతా కూడా జై శ్రీరామ్ నినాదాలతో భక్తులందరూ కూడా పులకాంకితులయ్యి పులకితులయ్యి ఈ శ్రీరామనవమి పర్వదినాన్ని విశేషమైనటువంటి ఆనందంతో జరుపుకునేటువంటి సందర్భంగా ఇప్పుడు ఈ శ్రీరామనవమి రాబోతుంది. కనుక ఇది ప్రత్యేకమైనటువంటి శ్రీరామనవమి. శ్రీరాముడు చైత్రశుద్ధ నవమి రోజున రామచంద్రమూర్తి జన్మించాడు అని సమాధానం. చైత్రశుద్ధ నవమి, పునర్వసు నక్షత్రము, నాల్గవ పాదము, మధ్యాహ్నము, కర్కాటక లగ్నంలో కర్కాటక రాశిలో రామచంద్రమూర్తి ఆవిర్భవించాడు అని మనకు రామాయణంలో వాల్మీకి చెప్తాడనమాట. ఈ విధంగా రాముల వారు చైత్రశుద్ధ నవమి రోజున జన్మించారు కనుక ఇది హిందువులకందరికీ కూడా ఆయన జన్మదినము విశేషమైనటువంటి పండగ. శ్రీరామ నవమి అంటే చైత్రశుద్ధ నవమి, ఆయన జయంతి, ఆయన పుట్టినటువంటి రోజు. ఇది శ్రీరామ నవమి రోజున ఆయన పుట్టినట్టుగా. ఇక ముహూర్తం గురించి అడిగారుగా. రాముల వారు ఆయన ఈ భూలోకానికి వస్తుంటే మరి ఏదో సాదాసీదా ముహూర్తంలో జన్మిస్తే ఎట్లా? లోకాభిరాముడు, పైగా ఆయన వచ్చేటువంటిదే అసుర సంహార నిమిత్తం, ధర్మస్థాపన చేయడానికి వస్తున్నాడు. అలాంటి కారణజన్ముడు ఈ లోకంలోకి వస్తున్నాడంటే అప్పుడు ఆ ముహూర్తం ఎలా ఉండాలి? అద్భుతమైనటువంటి ముహూర్తం ఉండాలి. నవగ్రహాలన్నీ కూడా ఉన్న తొమ్మిది గ్రహాలలో అత్యధిక గ్రహాలు అద్భుతమైనటువంటి స్థితిలో ఉండాలి. అలాంటి ముహూర్తంలోనే రాముల వారు జన్మించారు. పునర్వసు నక్షత్రానికి కర్కాటక రాశి అవుతుంది. పునర్వసు నాలుగవ పాదంలో ఆయన జన్మించారు. పునర్వసోః పాదం పుష్యమ్యాశ్లేషాంత్యం కర్కాటకం అంటారు. అంటే కర్కాటక రాశి రామచంద్రమూర్తిది. ఆయన జన్మించినటువంటిది కూడా కర్కాటక లగ్నంలోనే, కర్కాటక రాశిలో జన్మించాడు, కర్కాటక లగ్నంలో జన్మించాడు. ఇక సూర్యుడు సూర్యుడు మేషరాశిలో ఉన్నాడు ఆ సమయంలో. ఇది సూర్యునికి మేషరాశి ఉచ్చస్థానం అంటారు. తర్వాత చంద్రుడు, చంద్రుడు కర్కాటక లగ్నంలోనే, అంటే చంద్ర రామచంద్రమూర్తి పుట్టింది కర్కాటక లగ్నంలో, చంద్రుడు ఉన్నది కూడా అదే లగ్నంలోనే. అంటే లగ్నాధిపతి లగ్నంలో ఉన్నాడు. అది ఆ చంద్రుడికి స్వక్షేత్రం అవుతుంది. సూర్యుడు ఉచ్చస్థానంలో, చంద్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు. కుజుడు మకరంలో ఉచ్చస్థానంలో ఉన్నాడు. గురువు కర్కాటక లగ్నంలో ఉచ్చస్థానంలో ఉన్నాడు. శుక్రుడు మీనంలో ఉచ్చస్థానంలో ఉన్నాడు. శని తులలో ఉచ్చస్థానంలో ఉన్నాడు. అంటే ఇన్ని గ్రహాలు ఉచ్చస్థానంలో ఉండగా మిట్ట మధ్యాహ్నము రామచంద్రమూర్తి జన్మించడం అనేటువంటి జరిగింది. ఇది అసాధారణమైనటువంటి ముహూర్తము. ఇంత అద్భుతమైనటువంటి ముహూర్తంలో రామచంద్రమూర్తి జన్మించాడు గనకనే ఆయన ధర్మానికి ప్రతిరూపంగా మనము చెప్పుకుంటాం. అంతటి దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి ముహూర్తంలో రామచంద్రమూర్తి జన్మించాడమ్మా.
మరొక ప్రశ్న గురువు గారు, తిరుపతి నుంచి విశాల్ గారు, రామనామ యొక్క ప్రాశస్త్యం ఏంటి?
రామనామ ప్రాశస్త్యం గురించి చెప్పాలనంటే ఆ బ్రహ్మదేవుడికి కూడా సరిపోదమ్మా. బ్రహ్మదేవుడు చతుర్ముఖుడు, ఆయనకు నాలుగు ముఖాలు నాలుగు నాలుకలు ఉంటాయి. ఆయనకే రామనామం యొక్క ఆ వైశిష్ట్యత చెప్పడం సాధ్యం కాదు. ఆదిశేషువుకి వెయ్యి నాలుకలు ఉంటాయి, ఆదిశేషువు కూడా వర్ణించలేడు. ఇక ఏకముఖ జంతువులం మనం, మనకేపాటి ఆ రామనామం వైశిష్ట్యత గురించి చెప్పడం. అయినప్పటికీ కూడా చెప్పే సాహసము చేస్తే కనుక రామ అనేటువంటి ఆ పదమే చాలు.
ఒక్క రామనామంతోనే మనము తెలియకుండా చేసినటువంటి పాపాలన్నీ కూడా దగ్ధాలు చేసేటువంటి అస్త్రం రామనామం. అందుకే దానిని తారక నామము, తారక మంత్రము కోరిన దొరికిన ధన్యుడనైతిని ఓరన్నా అంటాడు రామదాసుల వారు. ఆ రామనామమే ఒక మంత్రము. రాశబ్ద ఉచ్చారణాదేవ ముఖా నిర్యంతి పాతకాః పునః ప్రవేశ భీత్యంతే మకారస్తు కవాటవత్ అని రామశబ్దం గురించి మనకు పెద్దలు ఈ విధంగా చెప్తారమ్మా. ఏమంటున్నారంటే, రాశబ్ద ఉచ్చారణాదేవ ముఖాన్ నిర్యంతి పాతకాహ. రా అని అన్నారనుకోండి, రామనామంలోని రా అనేటువంటి ఆ అక్షరమును రా అన్నారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఈ నోరు తెరుచుకుంటుంది. రా అంటే నోరు తెరుచుకుంటుంది. ఇలా తెరుచుకోగానే మనం తెలిసి తెలియకుండా చేసినటువంటి పాపాలు, మన లోపల ఉన్నటువంటి పాపాలన్నీ కూడా నోరు తెరుచుకోగానే ఆ నోటిలో నుంచి పాపాలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. రా శబ్ద ఉచ్చారణాదేవ ముఖా నిర్యంతి పాతకాహ పునః ప్రవేశ భీత్యంతే, మళ్ళీ లోపలికి వస్తాయిగా బయటికి వెళ్ళినటువంటివి లోపలికి రాకుండా పునః ప్రవేశ భీత్యంతే, అవి లోపలికి ప్రవేశ ప్రవేశించకుండా మకారస్తు, మ అంటే ఈ రెండు పెదాలు మూసుకుంటాయిగా, మ అనగానే మూసుకుంటాయి. మకారస్తు కవాటవత్ అంటే తలుపుల్లా మూసుకుపోతాయి. ఈ బయటకు వెళ్ళిపోయినటువంటి పాపాలు లోపలికి మళ్ళీ చేరుకోవు. రా అంటే నోరు తెరుచుకొని పాపాలు పోతాయి, మ అంటే పోయిన పాపాలు మళ్ళీ ప్రవేశించవు. ఇది రామనామం యొక్క గొప్పతనము అంటారు కవులు. రామశబ్దం యొక్క గొప్పతనము ఈ విధంగా ఉంటుంది. అందుకే రామదాసుల వారే అంటారు, కదలి ఖర్జూరాది ఫలముల కన్నను అధికమౌ నీనామం ఎంతో రుచిరా అంటారు. శ్రీరామ నీనామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా అంటారు. అంటే రామనామము దాంట్లో రమిస్తూ ఉండడం అన్నమాట. రామ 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 అనుకుంటే అది రమిస్తూ ఉంటారు ఆ నామంలో. అలా రమించినటువంటి వారికి మాత్రమే ఆ రామనామం యొక్క ఆనందము ఏంటనేటువంటిది తెలుస్తుంది. అలా రమించాడు కనుకనే రామదాసు కదలి ఖర్జూరాది ఫలముల కన్నను ఈ రామనామమే ఎంతో రుచిరా అన్నాడు. రామనామం గురించి చెప్పడము అంత సాధ్యం కాదమ్మా, అంత గొప్పది రామనామం.
గురువుగారు, తణుకు నుంచి రాజేశ్వరి గారు శ్రీరామనవమి రోజున పూజా విధానం తెలియచేయండి.
చైత్రశుద్ధ నవమికి వసంత నవరాత్రులు ముగిసేటువంటి రోజు. అంటే ఉగాది రోజు నుంచి శ్రీరామ నవమి వరకు కూడా నవరాత్రులు ఆచరించేటువంటి విధానం మనకుంది. తొమ్మిది రోజుల పాటు కూడా అమ్మవారిని పూజిస్తూ ఉంటారనమాట. శ్రీరామ నవమి రోజున సమాప్తం చేస్తూ ఉంటారు. వీటిని వసంత నవరాత్రులు అంటారు. కొన్ని సాంప్రదాయాల్లో రాముల వారిని పూజించేటువంటి వ్రతం కూడా ఉంది.
ఈ శ్రీరామ నవమి రోజున పూజా విధానం ఏ విధంగా ఆచరించాలంటే అన్ని పూజా విధానాలు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా శ్రీరామనవమి పూజా విధానం కూడా ఉంటుంది. ఇందులో ప్రత్యేకత ఏంటంటే ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఒక నూతన వస్త్రము, రెండు వస్త్రములను అంచులు కలిగినటువంటివి, కత్తరించినవి, కాలిపోయినటువంటివి, చిరిగిపోయినటువంటి వస్త్రములను రెండింటినీ ఒక పీఠము పైన వేసి అందులో కాస్త ధాన్యమును పోసి ఆ ధాన్యము పైన స్వస్తివాచనమును లిఖించి ఆ స్వస్తివాచనం పైన ఒక మంచి కలశాన్ని పెట్టి ఆ కలశంలో జలమును పోసి అందులో నదీ జలములను కూడా కలిపి అందులో కస్తూరియాది సుగంధ ద్రవ్యములన్నింటిలో వేసి పంచపల్లవలమును అందులో పెట్టి ఒక నాణెము, వక్క, ఖర్జూరము, పుష్పము, గంధము, పసుపు, కుంకుమలు ఆ కలశంలో వేసి దానిపైన పూర్ణ ఫలమును పెట్టి, అంటే ఒక టెంకాయను పెట్టి ఆ టెంకాయకు చక్కగా అలంకరణ చేసి మడిచినటువంటి ఒక రవిక గుడ్డను ఆ టెంకాయ పైన అలంకరణ చేసి ఈ విధంగా కలశ స్థాపన చేసుకోవాలి. ఈ కలశ స్థాపన ఇంటికి మధ్యలో కానీ, ఈశాన్య భాగంలో కానీ, తూర్పు భాగంలో కానీ చేసుకోవాలి. ఎక్కడైతే ఈ కలశం పెట్టాలి అనుకుంటామో అక్కడ గోమయం చేత అలికి దానిపైన ఒక అష్టదళ పద్మమును వేసి దానిపైన పీఠమును పెట్టి ఈ విధంగా సిద్ధం చేసుకోవాలి. ఇక కలశం పెడతాంగా, కలశం వెనకాల సీతారామ లక్ష్మణులు విగ్రహాలు ఉంటే చక్కగా విగ్రహాలు హనుమత్ సమేతంగా పెట్టుకోవాలి. అందరింట్లో విగ్రహాలు ఉండడం కష్టం కదా. ఈ విగ్రహాలు పంచలోహ విగ్రహాలే అవ్వచ్చు, లేదా మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాలే అవ్వచ్చు. ఇప్పుడైతే కనుక చాలామంది అమ్ముతూ ఉంటారు. ఏమంటే అంత పెద్ద విగ్రహాలు మేము తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవచ్చా అంటే చక్కగా పెట్టుకోవచ్చు. రాముని మీద ప్రేమ ఉంటే పెట్టుకోవచ్చు. అలాంటి విగ్రహాలను కలశం వెనకాల పెట్టుకోవాలి. విగ్రహాలు లేకపోతే కనుక సీతారామ లక్ష్మణులతో కూడినటువంటి, భరత శత్రుఘ్నులతో కూడినటువంటి ఒక రాముల వారి పట్టాభిషేకం యొక్క చిత్రపటాన్ని ఆ కలశం వెనకాల పెట్టుకొని దానికి కూడా చక్కగా అలంకరణ చేసి, విగ్రహాలు ఉంటే విగ్రహాలకు అలంకరణ చేసి, పూలమాలలు వేసి, విగ్రహాలకు వస్త్రాలు కట్టించి ఇలా మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. సిద్ధమైందిగా. ఇప్పుడు గణపతి పూజ, గౌరీ పూజ, పుణ్యాహవాచనము ఆచరించాలి. తరువాత పంచగవ్య ప్రాసన అంటారనమాట. అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు మూత్రము, ఆవు పేడ, వీటన్నింటినీ కూడా కొద్ది కొద్దిగా కలిపి పాలు ఎక్కువగా పోసి ప్రాసన చేస్తారు, తాగుతారనమాట, మంత్రపూర్వకంగా చేస్తారు. ఇలా పంచగవ్య ప్రాసన చేసి కంకణధారణ చేసుకున్న తర్వాత శ్రీరామనవమి పూజ ప్రారంభమవుతుంది. ఇప్పుడు చెప్పేటువంటి ఈ విధానం అంతా కూడా ఇంట్లో ఆచరించుకోవచ్చు, ఆలయాల్లో ఆచరించేటువంటి విధానం కూడా ఇదే. ఇక్కడ కలశం పెట్టాంగా, ఈ కలశంలో ఆవాహన అవుతుంది. ఎవరిని ఆవాహన చేస్తాము? సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేతంగా రాముల వారిని ఆవాహన చేస్తాం. ఇది చాలామందికి తెలిసినటువంటిది, కలశంలో ఆవాహన చేయాలని. ఇదే సమయంలో రాముల వారి గురించి రామాయణమును మనకు అందించినటువంటి వారెవరు? వాల్మీకి మహర్షిగా. ఆయన్ని మర్చిపోవద్దుగా. కనుక ఈ కలశంలో కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం అనేటువంటి శ్లోకం చెప్పుకుంటూ అక్షతలు వేసి వాల్మీకి మహర్షిని అందులోకి ఆవాహన చేసుకోవాలి. వాల్మీకి మహర్షికి రామాయణమును రాముడి గురించి రాయమని చెప్పినటువంటి మహర్షి ఎవరు? నారద మహర్షి. నారద మహర్షిని గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనేటువంటి శ్లోకం చెప్పుకుంటూ నారద మహర్షిని ఆ కలశంలో ఆవాహన చేసుకోవాలి. ఇప్పుడు ఈ కలశంలో ఎంతమంది ఆవాహన అయ్యారు? నారద మహర్షి, వాల్మీకి మహర్షి, సీతా, రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్న, హనుమంతులు, ఎనిమిది మంది అయ్యారా? ఇంతమందిని పూజిస్తే సరిపోతుందా? వీరిని రాముల వారిని లోకానికి అందించినటువంటి వారెవరు? కౌసల్య దశరథ దంపతులు. వారిని ఆవాహన చేసుకోవాలి కదా. ఇప్పుడు ప్రధానమైనటువంటి ఒక శ్లోకమమ్మ ధర్మశాస్త్రం తెలియజేస్తుందన్నమాట. ఈ శ్లోకము ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామనవమి రోజున తప్పకుండా విధిగా చెప్పాలి అని కర్తవ్యం చేసింది శాస్త్రం. ఏంటా శ్లోకము? రామస్య జననీ చాసి రామాత్మకమిదం జగతు అతస్త్వాం పూజయిష్యామి లోకమాతర్ నమోస్తుతే అనేటువంటి ఈ శ్లోకం చెప్పుకుంటూ అందరూ కూడా ఆ లోకమాత అయినటువంటి ఆ కౌసల్యాదేవికి నమస్కారం చెప్పాలి అని శాస్త్రం నిర్దేశించింది. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, రామస్య జననీ చాసి, అమ్మా నువ్వు రాముడికి జన్మనిచ్చినటువంటి దానివి, రామాత్మకమిదం జగత్తు, మరి ఈ జగత్తు ఈ జగత్తంతా కూడా రామమయమే. రామ రామదాసుల వారు అంటారుగా, అంతా రామమయం, ఈ జగమంతా రామమయం, అతస్త్వాం పూజయిష్యామి. ఈ సందర్భంగా రామాత్మకమైనటువంటి ఈ జగత్తంతా కూడా అమ్మా నువ్వు రాముల వారికి జన్మనిచ్చినటువంటి తల్లివి నీవు, నీవు నిన్ను కూడా ఈ సందర్భంగా నేను పూజిస్తున్నాను. రామాత్మక విధం జగత్ అతస్త్వాం పూజయిష్యామి. ఓ తల్లి, ఇలాంటి మహానుభావుని మాకు అందించినందుకు లోకమాత నువ్వు రాముడికి మాత్రమే మాతవు కాదమ్మా, తల్లివి కాదమ్మా, నువ్వు లోకానికంతా కూడా నువ్వు తల్లివే, నీకు నా నమస్కారమమ్మా అని ఈ శ్లోకం అర్థం. కనుక ఈ శ్లోకం ప్రతి ఒక్కరూ విధిగా చెప్పాలి అని శాస్త్రము కర్తవ్యం చేసింది. కనుక కౌసల్యాదేవికి ఈ శ్లోకం చెప్పి నమస్కారం చెప్పి కలశంలో అక్షతలు వేసి కౌసల్యాదేవిని ఆవాహన చేసుకొని ఓం దశరథాయ నమః అనేటువంటి ఈ నామం చెప్పి అందులో దశరథ మహారాజును ఆవాహన చేసుకుని ఆయనకు నమస్కారం పెట్టాలి. ఇలా ఇంతమందిని ఆవాహన చేసుకోవాలి. అందులో చక్కగా పూజా విధానం అంటే ఎవరికి ఏ విధంగా వస్తే భక్తి లోపం లేకుండా, శక్తి లోపమైనా కానీ వస్తులోపమైనా కానీ సరే, కానీ భక్తి లోపం లేకుండా చక్కగా పూజించుకోవాలి. కుదిరితే పురోహితుడిని పెట్టుకొని పురుష సూక్త విధానంగా ఆ రాముల వారికి అభిషేకాలు చేయించుకొని రామ సహస్రనామాలతో తులసీదళములతో ఆయనకు పూజ చేసుకోవచ్చు. నైవేద్యంలో వడపప్పు పానకములు ఆయనకు సమర్పించి ఈ విధంగా పూజ అనేటువంటిది ఆచరించుకోవాలి. పూజానంతరము కూడా ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ శాస్త్రం ఒక కర్తవ్యం చెప్పింది. ఇలా పూజ చేసుకోండి, దశరథుడిని కౌసల్యను వాల్మీకి మహర్షిని స్మరించుకోండి. ఆ అనంతరము అర్ఘ్యములు సమర్పించాలని శాస్త్రం చెప్తుంది. అర్ఘ్యం అంటే మనం సూర్యనారాయణ మూర్తికి అర్ఘ్యం ఇస్తూ ఉంటాం. దోసిటి నిండా నీటిని తీసుకొని మంత్రం చెప్పి పళ్ళెంలో వదిలేస్తూ ఉంటాం. అదేవిధంగా శ్రీరామ నవమి రోజున కూడా ఇలా అర్ఘ్యం సమర్పించాలి అని శాస్త్రం చెప్తుంది. ఎవరికి ఆ అర్ఘ్యము? రామచంద్రమూర్తులకు అర్ఘ్యం. దోసిటి నిండా నీటిని తీసుకొని ఇప్పుడు చెప్పేటువంటి ఈ శ్లోకం చెప్పుకుంటూ అర్ఘ్యం సమర్పించాలి. దశానన వధార్థాయ ధర్మ సంస్థాపనాయ చ దానవానాం వినాశాయ దైత్యానాం నిధనాయ చ పరిత్రాణాయ సాధూనాం జాతో రామ స్వయం హరిః గృహాణార్ఘ్యం ప్రదస్యామి భ్రాతృభిః సహితో నఘ. ఈ శ్లోకం అందరూ చెప్పుకుంటూ అర్ఘ్యమును సమర్పించాలి. దశానన వధార్థాయ, దశాననుడు అయినటువంటి రావణుని సంహరించినటువంటి వాడా, భ్రాతృభిః సహితో నఘ, మిగతా సోదరులతో కూడినటువంటి వాడా, ఇదిగో ఈ అర్ఘ్యాన్ని స్వీకరించు అని చెప్పడం అన్నమాట. ఇలా ప్రతి ఒక్కరూ కూడా పూజానంతరము అర్ఘ్యమును సమర్పించాలి. ఇంట్లో ఉన్నటువంటి పిల్లా పాపలతో సహా పెద్దవారితో సహా పూజానంతరము అర్ఘ్యమును సమర్పించాలని ధర్మశాస్త్రం తెలియజేస్తుంది. పూజా విధానం ఇది.
గురుగారు, కాకినాడ నుంచి చంద్రకళ గారు శ్రీరామనవమి వడపప్పు పానకం యొక్క ప్రత్యేకత ఏమిటి అని అడుగుతున్నారు.
నవమి అనగానే మనకు నైవేద్యంలో వడపప్పు పానకము తప్పనిసరి.
అంటే వైష్ణవ సంబంధమైనటువంటి ఏ పూజ అయినప్పటికీ కూడా చిట్ట చివరన ఆయన నైవేద్యంలో ఎన్ని పదార్థములు మనం పెట్టినప్పటికీ కూడా ఈ వడపప్పు పానకము లేకుండా ఆ నైవేద్యములు పూర్తి కావు. మనం వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసినా కానీ వడపప్పు పానకం పెడతాం. శ్రీరామనవమి రోజున మనము ఆలయాల్లో, గ్రామాల్లో అయితే కనుక ఆ గ్రామ జనం అంతా కూడా విచేసి ఆ ఆలయానికి విచేసి అక్కడ పెద్దగా టెంట్లు వేసేసి లో ఆ ప్రజలందరూ కూడా తండోపతండాలుగా వచ్చి ఆబాల గోపాలమంతా కూడా అక్కడ కూర్చుని అక్కడ జరిగేటువంటి ఆ రామ కళ్యాణం అందరూ కూడా తిలకించి ఆ చివరికి తీర్థప్రసాదాలు ఇచ్చేటువంటి సమయంలో వీరికి గ్లాసుల్లో ఏదో ఒక ఉద్ధరణతో తీర్థం ఇవ్వకుండా అందరికీ ఒక గ్లాసు నిండా పానకము, ఒక దొన్నె నిండా వడపప్పు ఇచ్చి పంపిస్తారు. చాలామంది రామభక్తులు అటు రాముణ్ణి చూసిన తర్వాత కూడా రాముణ్ణి చూసినంతసేపు తనివి తీరుతుంది, ఆ తర్వాత వారి ప్రసాదం తీసుకు తీసుకోవడం ద్వారా మనసు తృప్తి పడుతుంది. అంతే కదమ్మా. తిరుమలకు వెళ్ళిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహాన్ని తన్మయంగా చూసిన తర్వాత ఆ భక్తుడు చాలా సంతోషపడతాడు. అమ్మయ్య, ఇక వచ్చినటువంటి యాత్ర సఫలమైందని అనుకుంటాడా? తర్వాత కావాల్సింది తిరుమల లడ్డుగా. అదేవిధంగా శ్రీరామనవమి రోజున రామ కళ్యాణం అంతా కూడా చూసిన తర్వాత చివరికి ప్రతి ఒక్కరికి కూడా ఈ వడపప్పు పానకం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకు మరి శ్రీరామనవమి రోజున్నే ఇస్తారు అనంటే ఇక్కడ ఈ ప్రసాదం వెనకాల శాస్త్రీయమైనటువంటి కోణం, అంటే సైంటిఫిక్ రీజన్ అనేటువంటిది కూడా దాగి ఉంది. ఎందుకంటే చైత్రమాసం వచ్చేసరికి భానుడి యొక్క ప్రకాశము భగభగలు పెరుగుతూ ఉంటాయి. ప్రజలందరూ కూడా ఈ ఆలయం దగ్గర వచ్చి ఆరు బయట కూర్చుని కళ్యాణం తిలకిస్తూ ఉంటారు. మరి ఈ కళ్యాణం ఏ తెల్లవారుజాము ఆరు గంటలకో ఏడు గంటలకో ముగించేటువంటిది కాదుగా. రాముడు పుట్టిందే మిట్ట మధ్యాహ్నం కనుక ఈ కళ్యాణము ఆ మధ్యాహ్న కాలంలో చేస్తూ ఉంటారు. చైత్రమాసము సూర్యుని యొక్క ప్రతాపం పెరుగుతూ ఉంటుంది, పైగా మిట్ట మధ్యాహ్నం ఎండవేడి బాగా అధికంగా ఉంటుంది. ప్రజలందరూ కూడా ఆ ఎండ బాధను భరిస్తూనే కూర్చూ ఉంటారు. వారికి తెలియకుండా డీహైడ్రేషన్కు గురయ్యేటువంటి అవకాశం ఉంటుందిగా. అంటే శరీరంలో ఉన్నటువంటి ఈ నీటి స్థాయి తగ్గిపోయి సొమ్మసిల్లిపోయి పడిపోయేటువంటి పరిస్థితి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. శరీరానికి సత్తువను వెంటనే ఇచ్చేటువంటిది, ఇమ్యూనిటీని ఇచ్చేటువంటి పదార్థం ఏది అని అంటే అది బెల్లం పానకం. ఈ బెల్లం పానకమును స్వీకరించడం వలన అది ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది. కనుక ఈ ఎండలో వచ్చినటువంటి వారి యొక్క శరీరంలో ఉన్నటువంటి ఈ వేడి వడదెబ్బ తగలకుండా శరీరంలో ఉన్నటువంటి ఉష్ణోగ్రత స్థాయిని తగ్గించడానికి ఈ పానకమును ప్రసాదంగా వారి యొక్క ఆరోగ్యమును కోరుకుంటూ ఈ పానకము ఇచ్చి ఇచ్చడం ఇవ్వడం అనేటువంటిది ఆనవాయితీ ఉంటుంది. ఇక వడపప్పు వడపప్పు అని అంటే ఇప్పుడు ఇప్పుడు స్ప్రౌట్స్ అనేటువంటి పేరుతో ఒక పెద్ద వ్యాపారమే జరుగుతుంది. అంటే పెద్ద పెద్ద డాక్టర్లందరూ కూడా నానబెట్టినటువంటి ఈ మొలకెత్తినటువంటి విత్తనాలు, నానబెట్టినటువంటి విత్తనాలు తినండి అని చెప్తున్నారు. అలా వడపప్పు నానబెట్టినటువంటి ఈ వడపప్పును తినడం వలన శరీరానికి శక్తి అది చాలా ఇస్తుంది. అంటే ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా ఎండలో ఉంటారు కనుక అనారోగ్యానికి గురి కాకుండా ఉండడం కోసము వారికి తక్షణమైనటువంటి శక్తినిచ్చేటువంటి పదార్థాలు ఇవి రెండు అన్నమాట. ఈ రెండింటిని ప్రసాదంగా మేళవించి ఈ భక్తులకు ఇవ్వడము, తద్వారా వీరిని ఆరోగ్యంగా ఉంచడం అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి రహస్యం. కొంతమంది ఎండనబడి వచ్చారనుకోండి, ఎవరైనా ఎండనబడి వస్తే వారికి మజ్జిగను ఇవ్వడము, వెనకటికైతే కనుక ఇప్పటికీ వెన వెనకటికైతే కనుక ఆ కాలంలో ఇలా పానకం కలిపినటువంటి పదార్థమే ఇస్తూ ఉంటారు. మీరు ఇప్పటికీ కూడా తిరుమల కొండపైన ఎండాకాలంలో మెట్లపై నుంచి వెళ్తూ ఉంటే మీరు గమనించండి, ఒక వంద రెండు వందల మెట్లు వెళ్ళగానే అక్కడ డ్రమ్ముల్లో ఈ పానకం పట్టుకొని ఉంటారు. ఒకవైపు మజ్జిగ, ఒకవైపు పానకం పెట్టుకుని ఉంటారు, గ్లాసుల కొద్దీ ఇస్తూ ఉంటారు. అంటే వచ్చేటువంటి యాత్రికులకు అలసట కాకుండా వాళ్ళ అలసట తీర తీర తీరడానికి ఈ వడపప్పు పానకం వెనకాల ఇంతటి శాస్త్రీయమైనటువంటి కోణం ఉంది. అది ప్రసాదంలో మన పెద్దవాళ్ళు భాగం చేసి ఇవ్వడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తుందమ్మా.
గురువుగారు, ప్రేక్షకులు అడిగిన రామపూజ ఎలా చేయాలి, శ్రీరామనవమిని ఎలా జరుపుకోవాలి అన్న సందేహాలకు చక్కగా నివృత్తిని ఇచ్చారు గురుగారు. ధన్యవాదాలు.
రామార్పణం.
చూశారు కదా ఇవాల్టి ధర్మ సందేహాల్లో శ్రీరామనవమి ప్రత్యేక కార్యక్రమాన్ని. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.